హలో గోపాల్ గారు, ఎక్కడున్నారు?
మేడం ఇటు చూడండి, నేను ఇక్కడే ఉన్నా. ఇక్కడే ఉన్నారా? ఏ మేడం బాగున్నారా సౌందర్య గారు?
బాగున్నా అండి, రండి మాట్లాడుకుందాం.
మేడం ఇన్స్టాగ్రామ్లో మీ వీడియోస్ చాలా సూపర్ ఉంటాయి మేడం,
అయ్యో thank you thank you అండి.
డైలీ చూస్తూనే ఉంటాం మిమ్మల్ని. మీరు ఏమనుకోమంటే ఓ మాట చెప్తా,
ఏమనుకోనండి, చెప్పండి.
మీరు సినిమాలో ఎందుకు యాక్టింగ్ చేయకూడదు?
ఊరుకోండి గోపాల్ గారు, నేనేదో కాలక్షేపానికి చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ ఉంటాను. నా ముఖం ఏమొచ్చండి యాక్టింగ్ నాకు.
ఓ మేడం గారు, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా చేసుకొని చూడొద్దండి. మీ వీడియోలు చూస్తుంటే మీరు మంచి టాలెంట్ పర్సన్, మీరు సినిమాలే కంపల్సరీ వెళ్ళాల్సిందే.
అవునా, thank you. కానీ నాకు సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ తెలియదండి.
మేడం గారు నేనున్నా మై హూనా, నాకు తెలిసిన మంచి డైరెక్టర్ ఉన్నాడు, మిమ్మల్ని తీసుకెళ్తా, ఓకేనా? ఏదో ఒక సినిమాలో మేము పెట్టమని రిక్వెస్ట్ చేస్తా.
అబ్బా, మీరు చెప్పేది నిజమేనా గోపాల్ గారు? సరే సరే, అయితే ఇవాళ వెళ్దామా?
One minute madam. Madam Soundarya గారు, మీ అదృష్టమే అదృష్టం. సార్ ఈరోజు ఇంట్లోనే ఉన్నాడంట, రండి వెళ్దాం. మీ పంట పండింది, రండి.
అవునా?
గోపాలన్నయ్య మీరా? రండి రండి.
గోపాలన్న కూర్చోండి, నేను సార్ని పిలుచుకొస్తాను.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. హాయ్ గోపాల్, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాం బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
నువ్వు ఫోన్లో చెప్పిన అమ్మా ఈమెనా?
ఈమె సౌందర్య.
అమ్మా నమస్తే.
నమస్తే అండి.
రాజన్న, సౌందర్య గారివి రీల్స్ చూడండి.
రీల్స్ లో బాగానే చేసింది కానీ సినిమా అనే వరకు కొద్దిగా కష్టం.
అయ్యో రాజన్న, నీ మీద ఆశతోటి మేడంని చాలా దూరం నుంచి తీసుకొచ్చా. ఎట్లాగనే యాక్టింగ్ నేర్పించేసి ఒక మంచి మూవీలో పెట్టించి మంచి యాక్టర్ చేయండి ప్లీజ్ రాజన్న.
గోపాల్, మీరు ఇంతగానో చెప్తుండ్రు కదా, సరే చూద్దాం.
రాజన్న ప్లీజ్ అన్న, ఒక మంచి అవకాశం ఇప్పి అన్న, ఒక మంచి అవకాశం ఇప్పించేసి.
ప్లీజ్ సార్, ఒకసారి చూడండి సార్.
మీ ఫొటోస్ ఆల్బమ్స్ ఏమన్నా ఉన్నాయా?
అయ్యో, అంటే నాకు తెలీదు సార్.
ఏం పర్లేదు, నేను ఉన్నాను కదా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఫొటోస్ ఉండాలి. అయినా టెన్షన్ పడకండి, నేనున్నా, చూసుకుంటాను.
నేను చెప్పే కదా రాజా దగ్గరికి వస్తే పని వద్దని.
ఏం లేదమ్మా, రేపు రండి. రేపు వస్తే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఫోటోలు తీస్తా, యాక్టింగ్ కూడా నేర్పిస్తా. ఆ తర్వాత సినిమా అవకాశాలు మరి.
అలాగే సార్.
రాజన్న, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అన్న. ఒక రెండు నెలలు నేను అడ్వర్టైజ్ వెళ్ళిపోతున్నా. నేను వచ్చే లోపల మేడంని పెద్ద సెలబ్రేట్ చేయండి.
చూద్దాంలే గోపాల్.
ఓకే రాజన్న, thank you, వెళ్ళిపోతాము.
సరే గోపాల్,
రాండి మేడం.
ఓకే బాయ్ మరి.
వస్తాం రాజన్న.
సరే మంచిది, thank you అమ్మా. All the best of luck.
Thank you sir.
Okay, రేపు రండి సరేనా? కొంచెం ఫోటోలు తీసుకుందాం, యాక్టింగ్ కూడా నేర్పుతా, సరేనా? బంగారం, నీ మెడ బోచిగుంది కదా, అతి కొద్ది రోజుల్లో నీ మెడ నిండా బంగారం చేస్తా. లే, నీకు నచ్చిన చీరలు తెస్తా తెలుసా?
ఎక్కడికి వెళ్ళేస్తావు? షూటింగ్లో లేవు కదా.
దీనికి తెలియదు కదా నాకు బంగారు బాతు దొరికిన విషయం. ఏం లేదు బంగారం, నువ్వు చూస్తుండు, అతి కొద్ది రోజుల్లో నువ్వు అనుకునేన్ని నెరవేరుతాయి. అగో డోర్ సౌండ్ వస్తుంది, ఎవరో చూడుపో.
ఓ సౌందర్య గారు మీరు రండి.
సార్ లేరా బంగారక్క?
ఆ, ఉన్నారు, రండి.
Hi sir.
Hi సౌందర్య గారు, రండి కూర్చోండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసారా? ఎలా ఉన్నారు?
సౌందర్య గారు, నాకు కిచెన్లో పని ఉంది, మీరు మాట్లాడుతుండండి.
అలాగే అండి.
సౌందర్య గారు వచ్చేసారా? చేద్దామా ఫోటో షూట్ చేద్దామా?
ఆ, సరే.
సౌందర్య గారు ఇలా పట్టుకొని ఇలా చూస్తుండండి, ఈ టిల్స్ బాగుంటుంది. ఒక పని చేయండి, నేను ఫోటో తీస్తాను, ఓకేనా? వెళ్ళండి. ఇలా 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 పట్టుకోండి, కాలు ఇలా పెట్టండి, ఇట్లా ఇట్లా వెనక. ఓకే. సౌందర్య గారు ఇలా నిల్చోండి, ఇలా నిల్చోండి, ఇలా ఒక పోజ్ తీసుకుందాం, నిల్చోండి. ఇది చూడండి, చూసారా ఎలా వచ్చినాయి చూడు, ఎంత బాగా వచ్చినాయి. రేపు కొన్ని చెప్దాం, ఓకేనా? రేపు కొన్ని స్టిల్స్ తీసుకుందాం, ఇంకా కొంత యాక్టింగ్ నేర్చుకున్నాం అనుకో, ఒక రెండు మూడు రోజులు అలా కంప్లీట్గా వచ్చేస్తుంది. నిన్ను అప్పుడు సినిమాకి పరిచయం చేస్తాను, ఓకేనా? రైట్. వచ్చినట్టుందిగా.
Hi sir.
Hi అమ్మా, కూర్చో.
ఏంటి సార్ డల్గా కనిపిస్తున్నారు?
ఏం లేదమ్మా, చిన్న పర్సనల్ విషయం. ఇంకేంటమ్మా?
బంగారు అక్క ఎక్కడా కనిపించట్లేదు.
అక్కడెక్కడనో లోపట ఉంది. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మా సార్ది బిజినెస్ ఉందండి.
అంటే బాగానే డబ్బులు ఉన్నాయి అన్నట్టే కదా.
బాగానే డబ్బులు ఉన్నాయి.
కానీ మీ ఆయనకు మరి నువ్వు సినిమాలలో వేయడం ఇష్టమేనమ్మా?
ఆయనకి ఇష్టం లేదు కానీ ఏదో నా బలవంతం మేరకు కొంచెం ఒప్పుకున్నారు.
అవునా, సరే సరే, షూట్ చేద్దాం. బంగారం ఇట్రా, సౌందర్య వచ్చింది.
వావ్, ఎప్పుడు వచ్చావు సౌందర్య?
ఇప్పుడే అక్క, ఇదిగో నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను,
అవునా, ఏంటి?
శారీ తీసుకొచ్చాను.
వావ్, సూపర్ ఉందిగా.
వావ్, సూపర్ ఉంది, చాలా బాగుంది. నా ఫేవరెట్ కలర్ కూడా.
సరే సరే బంగారం, నువ్వు వెళ్తే మేము షూట్ చేసుకుంటా ఉంటాం, సరేనా?
ఆ, సరే అండి.
వెళ్ళండి. ఒకటి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ రౌండ్ తిరగాలి, తిరిగేదాన్ని నేను ఫోటో తీసుకుంటా, వీడియో తోటి ఫోటో కూడా తీసుకుంటా నేను. ఆ పని చేయండి.
అలాగే.
అయ్యో సారీ అండి, సారీ.
ఓకే ఓకే పర్లేదా?
నా పర్లేదండి.
ఓకే నిల్చోండి ఇప్పుడు నిల్చోండి. వావ్
ఏమండి ఏమండి, రమేష్ అంటే ఫోన్ వచ్చింది, ఇదిగోండి.
చెప్పు. అబ్బా shit. Hello Ramesh sir, please sir, మీ ఐదు లక్షలు ఏం ముంచను సార్, నేను ఖచ్చితంగా కడతా సార్. ఒక వన్ వీక్ టైం ఇవ్వండి సార్. లక్ష రూపాయలు ఇప్పుడు కడతా, తర్వాత మిగతా అమౌంట్ కడతా సార్. ప్లీజ్ సార్, ఒక వన్ వీక్ టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. లేదు సార్ ఇవ్వండి సార్ ప్లీజ్, నన్ను అర్థం చేసుకోండి సార్. ఎట్లో అర్థం చేసి కడతా నేను.
ఏమైంది సార్? ఏమైంది సార్?
ఏం లేదమ్మా, ఒక సినిమాకి ఐదు లక్షలు ఫైనాన్స్ తీసుకుని ఇంటికి. అతను ఇప్పుడు ఫుల్ టెన్షన్ పెడతాడు, నాకు డబ్బులు కావాలి, ఆయనకి ఏదో అర్జెంట్ ఉందంట. ఒక లక్ష అరేంజ్ చేస్తే ఇప్పుడు గండం గట్టెక్కుతుంది. ఇంకా మిగతాయి ఒక ఆరు నెలల తర్వాత ఇచ్చిన ఏం కాదు, కానీ ఇప్పుడు ఊకుండే పొజిషన్ లేడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓ
రోజు ఫోన్ చేసి ఇబ్బంది పెడతాడు.
ఓ అవునా, సరే నాకు ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, ఇప్పుడే వస్తాను నేను.
ఏంటి నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? రమేష్ అన్న ఫోన్ చేశాడంటగా, అప్పు అంటున్నాడు. ఏంటి మీరు అప్పు అంటేనే భయపడతారు, మీరు అప్పు చేశారా?
నీకు తెలియదు, ఆగవే. చూడు మన ఆట మామూలుగా ఉండదు. దిగిపోతున్నావా? ఏం అర్థం కావట్లేదా?
నాకేం అర్థం అవ్వట్లేదు. నువ్వు చేసేది ఏంటి? అప్పులు అంటున్నావు ఏంటి?
బంగారం, నీ ఒళ్ళంతా బంగారం చేయిస్తాను చెప్ప.
సార్ ఇవ్వండి, తీసుకోండి.
మీకెంతమ్మా ఇబ్బంది? వద్దులే.
పర్లేదు సార్, తీసుకోండి.
లేదు లేదమ్మా, నేను ఎట్లా అరేంజ్ చేసుకుంటాలేండి, మీరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు.
అయ్యో లేదు సార్, ఇప్పుడు ఈ లక్ష రూపాయలు కట్టేసేయండి. ఇంకో నాలుగు రోజులు టైం ఇస్తే ఈ లోపల మిగతావి కూడా నేను తెచ్చిస్తాను.
ఏమో అమ్మా, మీ దగ్గర డబ్బులు తీసుకోవాలంటే ఏదో విధంగా ఇబ్బంది అనిపిస్తుంది.
అయినా వద్దులే అమ్మా, ఎందుకో
అయ్యో పర్లేదు సార్, మీరు తీసుకోండి.
సారీ ఏమనుకోవద్దు. Thank you అమ్మా, సమయానికి ఆదుకున్నావు. వాడు మస్తు ఇబ్బంది పెడుతుండమ్మా, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ పొజిషన్లో ఆదుకున్నావు నువ్వే, thanks అమ్మా.
పర్లేదు సార్, బాయ్ సార్. మరి నేను వెళ్ళొస్తాను, రేపు కలుస్తాను.
ఓకే అమ్మా.
బాయ్ బంగారక్క, వెళ్ళొస్తాను, రేపు వస్తాను.
చూసావా బంగారం, ఇంకేం కావాలి నువ్వు కోరుకో, షాపింగ్ చేద్దాంపా.
అవన్నీ ఏం వద్దు, ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చేసేయండి చాలు.
ఏహే నువ్వు ఊరుకోవే, ఏం మాట్లాడతాను, ఈ లోపల పెట్టుకో. నీకు తెలియదు బంగారం, చెప్పే కదా త్వరలోనే నిన్ను మొత్తం బంగారం చేస్తాని. ఎల్లు. హలో సౌందర్య గారు, ఇవాళ క్లాస్ లేదండి. ఏం లేదండి, మా బంగారంది బర్త్డే ఉంది, అందుకని ఇలా క్లాస్ లేదు. కొంచెం బయటకు ఇటు అటు పోవాలని కేక్ కట్ చేయాలి కదా. అదే అదే సరేనమ్మా. బంగారం బంగారం,
ఏంటి
ఇవాళ నీ బర్త్డే.
ఏంటి నా బర్త్డే అంటున్నావు, అన్ని రకరకాలుగా చేస్తున్నావు, ఏంటిది?
నేను చెప్పినట్టు వినవే, నువ్వు నువ్వు ఆ మూడ్లోనే ఉండవు. ఇలా నీ బర్త్డే, అదే మూడ్లో ఉండు. నేను చెప్పింది చెయ్యి. డోర్ కొడుతున్నారు. ఆగు.
Hi sir.
Hi hi.
Hi బంగారక్క, happy birthday. అబ్బా ఎంత చక్కగా ఉన్నావు, కానీ మెడలో ఒక చిన్న నెక్లెస్ ఉంటే ఎంత బాగుండేది.
నా ముఖానికి బంగారం ఒకటైనా అప్పులు కట్టుకోవడానికే తీరట్లేదు, ఇంకా బంగారం కూడానా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరి ముందట ఏం మాట్లాడుతున్నావు అసలు? తలకాయ ఉన్నదా? అడుగు.
ఊరుకోండి సార్ మీరు,
అబ్బా ఏం మాట్లాడుతుంది?
దాంట్లో ఏముంది? బా ఎంత సూపర్ గా ఉన్నావు, మహాలక్ష్మి లాగా ఉన్నావు.
ఇప్పుడు నాకు ఎందుకు సౌందర్య ఇవన్నీ? ఏ నాయదు కాని వస్తువు నేను తీసుకోను, నాకు వద్దు, తీసేసేయండి.
అరే ఎవరు చెప్పారు నీవు కాదని? ఈ రోజు నీ బర్త్డే, నేను గిఫ్ట్ గా ఇస్తున్నాను. ఈ రోజు నుంచి ఈ నగలు నీవే.
నిజంగానా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
Thank you Soundarya, thank you.
ఇదిగోండి తీసుకోండి. ఈ రోజు బర్త్డే కదా, ఈ రోజు మీ ఇద్దరు బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి.
వద్దులే అమ్మా, మాకు కొత్త కొత్త అలవాట్లు. ఇప్పటికే మా బంగారానికి ఫుల్ బంగారం ఇచ్చావు. ఈ అలవాట్లన్నీ వద్దులే అమ్మా, ఇప్పటికే చాలా ఇచ్చేసినావు.
అయ్యో లేదు సార్, మీరు నా గురుగారు కాబట్టి నా గురుదక్షిణగా నేను ఈ కారు ఇస్తున్నాను, తీసుకోండి.
ఏమో అమ్మా, తీసుకోవాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇంతకీ ఎక్కడా మీ బర్త్డే ప్లాన్?
ఎక్కడో తెలియదు, మీరు కూడా రండి, అందరం కలిసి రాత్రి డిన్నర్ చేసి ఫుల్ ఎంజాయ్ చేసి వద్దాం.
సరే అలాగే.
దా రండి.
సరే సార్, నేను బయలుదేరుతాను ఇంకా.
ఎక్కడికమ్మా ఇంత చీకట్లా? ఇక్కడే ఉండండి.
అయ్యో ఎందుకు సార్, వెళ్ళిపోతాను నేను.
సౌందర్య గారు ఇప్పటికే లేట్ అయింది, చాలా చీకటి పడిపోయింది, ఉండండి. ఏవండి, వాళ్ళ సార్కి ఫోన్ చేసి చెప్పండి.
సరే సరే చేస్తా, ఉండు సౌందర్య. ఇగో మీ సార్ ఒప్పుకున్నాడు, మాట్లాడండి.
ఓకే ఓకే అండి, ఓకే మార్నింగే వస్తాను.
చూశారు కదా. సరే మీరిద్దరు వెళ్ళి బెడ్రూమ్లో పడుకోండి, నేను ఈ సోఫాలో పడుకుంటా. రెడీ అయిపోయారు కదా, సరే వెళ్ళండి.
సరే.
ఏంటండి?
ఏంటి సార్ మీరు ఇక్కడ? మీ ఆవిడ చూస్తే ఏమనుకుంటుంది?
ఏవండి, డబ్బు ఓకే, నగలు ఓకే, కానీ ఆ పని చేసి ఉండకూడదండి, ఇంకా మంచిగా ఉండేది.
ఏం మాట్లాడుతున్నావే? డబ్బు నగలు లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినావంటే మంచిగా ఉండదు. ఆ డోర్ సౌండ్ అవుతుంది, ఎవరో చూడు. చెప్పొచ్చింది.
ఏంటి సార్, వారం రోజుల నుంచి మీకు కాల్ చేస్తున్నాను, అస్సలు కలవట్లేదు. ఇంటికొచ్చి చూశాను, ఎప్పుడూ లాకేసే ఉంది.
వస్తున్నావని డోర్ తీసి పెట్టాలనా? ఇది ఇంపార్టెంట్ కాదని లావట్టాలనా? అసలు నువ్వెవరు? ఏం చూస్తావే? ముక్కు ముఖం లోపలికి రానిస్తావు తలకాయ కదా. అయ్యో ఏం చూస్తావే? మా పనికి మాల నాతో లోపలికి వస్తావు.
బంగారక్క, చూసావా సార్ ఎలా మాట్లాడుతున్నాడు? కనీసం నువ్వైనా చెప్పక్క.
చీ చేయదులు ఏవతివే నువ్వు నన్ను అక్క అంటున్నావు? వెళ్ళు ఫస్ట్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు,
అంటే మీరిద్దరు కలిసి నన్ను మోసం చేశారా? నా దగ్గర డబ్బు, నగలు, నా దగ్గర ఆస్తిని అంతా తీసుకుని నన్ను మోసం చేస్తారా?
ఫస్ట్ నువ్వు వెళ్ళు, బయటకు వెళ్ళు.
అది షాప్ లో పిచ్చిదైనట్టుందే, ఎవరన్నా బయట ఉన్నారేమో చూడు, చూసి బయటకు వెళ్ళగొట్టు. ఉన్నారా? బయటకు
అరే డోర్ తీరా, అరే డోర్ తీరా.
పోయిందా? అమ్మా అమ్మా, ఈ టైంలో రేపు మేడం రేపు పొద్దున వచ్చేయండి టెన్ ఓ క్లాక్. మేడం మిమ్మల్ని సెలబ్రేటింగ్ చేసే బాధ్యత నాది, వచ్చేయండి. చూసావా? దా. హే, ఆ బంగారం ఇట్లా తీసే, సింపుల్గా తయారై ఉండు, సరేనా? వెళ్ళు.
No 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 no, ఇది పిచ్చిదైనా దీని దగ్గర షాన్నే డబ్బులు ఉన్నాయి. ఇది లాభం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దీని దగ్గరే పైసలు బాగున్నాయి. అమ్మ పిచ్చిదా కూడా ఇది కూడా కొడుతుంది. బాయ్ బంగారం.
ఏయ్, సౌందర్య నువ్వా? ఏయ్, ఏమైంది నీకు? సౌందర్య, ఈ పరిస్థితి నేనే కారణం. నన్ను క్షమించు సౌందర్య, నన్ను క్షమించు సౌందర్య.